Welcome back to Bammagari Muchatlu. ఇప్పుడు ఒక ఈ టమాటా కూరే చేసామనుకో, దాన్ని ఫోటో తీసి ఆ ఫోటో పక్కన పెట్టి తంబలైనంటే దానికి పక్కన తంబలైన ఇవ్వాలంట. అది చెప్పాడు దాని అర్థం. ఇంకా ఈసారి పెట్టేయన్నీ నువ్వు కూర్చుంది అసలు రాలే, ఒక్కరు కూడా రాలేదు మరి.
ఏందో చెప్పు.
కూర పెట్టుకున్నావా? టమాటా కూర
పెట్టలేదమ్మా. చాలు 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 చాలు.
అన్నం తింటున్నామండి మేము. టమాటా కూర మజ్జిగ. చేలోకి వెళ్ళి వచ్చి నీరసం వచ్చింది ఇవాళ. ఒక పక్క ఆకలి,
ఆకలి
ఆకలి కూడా అవుతానే ఉంది, పడుకున్నానే కానీ.
కూర దాంట్లో నంచుకొని
నేను పునుగులు నంచుకుంటున్నాం. పెట్టేది ఇంకోటి.
వద్దు, మూడు తిన్నాను, మూడు.
ఆ ఏసీ వేసి పడుకున్నాక ముఖానికి కురవా.
బాగుందా?
ఇప్పుడు దాకా కాసేపు అటు పడుకున్నా. ఇప్పుడు సేమియా ఉప్మా చేసామనుకో, వీడియో మొత్తం తీసిన తర్వాత ఇలా చేసాం ఇలా చేసామని చేసిన తర్వాత చివరిలో ఫోటో తీయాలంట దాన్ని. ఆ ఫోటో రావాలి పైకి స్క్రీన్ మీదకి, పక్కన సేమియా తయారు చేసే విధానం. అప్పుడు వీడియో కొడితే తయారు చేసే విధానం వచ్చింది.
ఆ అబ్బాయి కూడా పెట్టుకున్నాడు కొన్నాళ్ళు, పెట్టి మళ్ళీ తీసేసాడు ఎందుకో. ఒక 20 వీడియోస్. పప్పు బియ్యం కలిసి నానేసి వేసుకుంటే ఇట్టు వస్తాయి పునుగులు.
ఆ? చేస్తా, నువ్వు చేస్తా అంటే నువ్వు చేస్తే. ఆ? నేను నీళ్ళు పట్టుకోవాలి, నేను సత్తా. ఎట్లా పోసిన అలా నీళ్ళు అయ్యి కాదు, తమ్ముడు మోటార్ పట్టుకోవాలా.
రేపు ఒకవేళ అందరూ ఉన్నప్పుడే చెబుతా. పొద్దున్నే 9 మళ్ళీ ఒక పొద్దున్నే ఒక ఎత్తుకెళ్ళి ఒక బబులు మళ్ళీ ఎత్తుకెళ్ళి ఆయన వంగిచ్చి మొత్తం వాళ్ళు తేలిద్దమ్మా మీరు ఎంతవరకు కోసేది మేము ఎంతవరకు కోసేది అని అంట. అప్పుడు తేలిపోద్ది.
<laughs>
డూప్లికేట్ ఇది అసలు. ఇప్పుడు ఎక్కడన్నా ఇప్పుడు ఇంకా రేట్లు తగ్గినాయి, మిరపకాయలకి 200 ఇస్తున్నారు, 250 తీసుకోండి అని అట్లా చెప్పాల్సింది. ఆడ 300 ఇస్తున్నారు, 350 ఇస్తున్నారు, ఎవరు రావట్లేదు.
ఏదో ఒకటి గాయించుకొచ్చింది పన్నాగం.
కూలి మండ కాబట్టి అవతల వాళ్ళు నువ్వు తోట దాని
ఈమెను పిలిచేటప్పుడు ఏం చేయాలంటే ఇక ఇప్పుడు ఎంత మా కూలని అడిగి, అటైతే బయట ఇంత ఇస్తున్నారు, ఇంత కొత్తనాం అన్నారమ్మా అని చెప్పాలి.
ఇక ఇక ఆ మాటలన్నీ అన్నకాడి నుంచి పెద్ద తలనొప్పులు. మనకి ఇబ్బంది అయినప్పుడు ఇబ్బంది అయ్యింది.
ఇంకా ఆవిడ ఎంత అడిగితే ఎంత అడుగుతాం అసలు, ఎక్కడ లేని కూలి.
ఎప్పుడు వారికి మనకేమన్నా అంత అవసరం అంటే ఇప్పుడు
ఇందాక కూడా చెప్పుకుంటారు 350 అది ఇది అని.
స్పూన్ ఇట్టి
300 ఇవ్వటమే ఎక్కువ,
అసలు 350 ఎవరెత్తారు?
250 కదా అన్న నేను.
అదేలే టీచర్లు కూడా 300లేను, అందరూ అట్టాకపోతున్నారు, ఈసారి అన్న అందరం కలిసి అడుగుదాం మనం అన్నాడు. ఇంకేడ 200 వాళ్ళు ఎత్తంటే ఏంది, ఆ స్పూన్ ఇట్టి వాళ్ళ ప్యాకెట్లు లేవంట, ఇది ఇచ్చాడు. వాళ్ళ దగ్గర పోయేటప్పటికేమో లైన్గా ఇది చేసిద్ది, మన దగ్గరికి వెళ్ళేటప్పటికేమో ఇది చేసిద్ది.
వాళ్ళకి ఎంత ఇస్తుంది అసలు మామూలు రేపు తను కోసుకునేది. ఒక్కసారి అందరు వందలు వందలు చెబుతుంది, 500 ఇస్తున్నారు, 400 ఇస్తున్నారు.
కావాలన్నప్పుడు 300 ఇచ్చేది కరెక్ట్. ఎందుకంటే టీచర్ అని అడిగాం కదా మనం,
మరి 350 మనకు బాబాయ్ ఇచ్చింది మొన్నటి దాకా ఇచ్చారు మాకు అందరూ.
18 రోజుల నుంచి నువ్వు కట్టించావు మనం అనకూడదు.
నేను ఎట్టిచ్చానంటే ఆమె 100 కూడా చెప్పుద్ది, మనకెందుకు అవన్నీ.
అసలు సరైనది అయితే ఈ నీళ్ళు పడలేదని మొదటి రోజు తేలింది కదా. తేలితే నాకు చాలే పోసుకున్నా,
పోసుకున్నావా?
అలా కనపట్టలేదంటే పోసుకున్నామని మళ్ళీ అరవాక అంత బాగలేనప్పుడు 2 లీటర్లు తెచ్చుకోవచ్చుగా.
కొద్దిగా పోసుకున్నట్టు కనపడుతుంటే. మళ్ళీ డబ్బాలు తెచ్చుకోమంటే చూడు, బండిలో పెట్టి తెచ్చుకోండి అంటే ఆటోలో
ఎక్కడ వచ్చాట?
వాళ్ళు ఏమన్నారంటే పొద్దున్నే వెళ్ళేలోపు తెచ్చుకున్నారు పెట్టుకోవచ్చులే అంటున్నారు వాళ్ళు. ఈమెమో చల్లగా గోతాన్ని శుభ్రమైన నీళ్ళు ఎత్తుంటే
బోర్ నీళ్ళు తాగుద్దేమో కల్లా.
వాళ్ళు బోరు నీళ్ళు పడుతున్నారంట. వాళ్ళు అది ఇది అంటున్నారు వాళ్ళు కూడా.
తెత్తానంటున్నాడు కూలింగ్ నీళ్ళు, ఈ పిల్లలు వద్దంటున్నారు అంటున్నారు ముసలాళ్ళు. కూలింగ్ నీళ్ళు పడినప్పుడు మామూలు నీళ్ళు తాగండి.
మామూలు బోరీ తెచ్చి కాకుండా
వాళ్ళు ఫస్ట్ నుంచి అయ్యేది తెచ్చేది బోరియే.
వాళ్ళు తాగే కూడా అయ్యే. గడప సాయిబు వీళ్ళు అందరు తాగే కూడా అయ్యే. అవునులే,
వద్దులే. మజ్జిగ అండి, మజ్జిగ.
వేసవికాలం వేడి లేకుండా
వేసవకాలం వేడి చేయకుండా కడుపులో చల్లగా ఉండటానికి మజ్జిగ. ఇక అయిపోయిందా? ఇంకా కొద్దిగా ఉంది, అటు ఇటు కాకుండా.
ఉంచు కదా.
ఉంచకేం చేస్తాను, ఫ్రిడ్జ్లో పెడతా. ఇక మనం రేపు సాయంత్రమే కదా. ఇది అటు ఇటు కాదు, ఏమైంది? కూర బాగానే కుదిరింది ఇవాళ,
ఇంకొంచెం ఉడకాల్సింది.
టేస్ట్గా ఉంది. ఇంకొంచెం ఉడకాల్సిందంటే కుక్కర్లో పెట్టేదాన్ని. కుక్కర్లో మరీ తేగుడు అవుతాయి ఏమో ములక్కాయ ముక్కలని.
ఆడ అరటికాయ ఒకటి తెచ్చి ఆడ ఎడబెట్టాము చూడు, అవి బయట పెట్టేసి
పొద్దున ఇక్కడే పెట్టమన్నారు, ఇక్కడ పెట్టమన్నావు. పోతే ఇదంతా ఇవన్నీ అక్కడ ఎలుకలు తింటాయని.
ఎలిక ఇంకా అయిపోయింది.
కాయ చూడు ఎంత వేడిగా ఉంది, అది కూడా వేడిగా ఉంది.
పొద్దున ఆవుకు పెడితే ఒకటి తిన్నది.
ఆవి ఎన్ని వచ్చినాయి
ఎండాకాలం కాయలు పనికిరావు. ఇక్కడ వచ్చినన్ని రావే. అబ్బాయి చూసి టోటల్ తక్కువ వచ్చినాయి అని చెబుతున్నాడు. 50,000 60,000 లక్ష పైన కనపడుతున్నాయి బయట.
అదేంది?
అందులో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారేమో, నాకు అర్థం కాలే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్.